బారుగో ఈ వైరు
సరిపోదా? ఇది
సరిపోతులే. ఏ టైం ఇరిగింది రాత్రి?
తెల్లారుజామున 5ంటికి.
తెల్లవారుజామున ఇరిగిందా? నువ్వు మా ఇంట్లో ఏడ పడుకున్నాడు?
వాళ్ళు లోపల పడుకున్నారు, నేను బయట వస్తాను.
నువ్వు బయట పడుకున్నావా? ఎంత ఘోరం జరిగేది. ఈ ఫ్యాన్ ఇరగడమే నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది.
రేపు పడిపోయాను అనుకున్నా, మీద రాత్రి మీద పడిపోయింది అనుకున్నా.
దీనికి ఇంతకుముందు
అమ్మాయి నువ్వు మట్టం పెట్టమ్మా, కొంచెంసేపు కూర్చొని పిల్లలకి పిసుక్కుంటున్నారు.
ఇది 2-3 సంవత్సరాల క్రితం అయితే మేము బిగించామండి ఒగ్గుతో.
కాకపోతే కొంచెంసేపు దిగి మాట్లాడుతున్నాడు లోపలికి.
ఇట్ట ఒగ్గులాగా ఇట్టుంటుంది, ఇట్టుంటుంది ఇట్ట.
అబ్బాయి అరే అబ్బాయి తీసుకుంది కదా,
అలాంటిది ఇరిగింది. ఇది అది ఇరిగేసరికి అంటే రోజు ఫ్యాన్ ఊగుతా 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 తిరుగుతూ ఉంటుంది. అది ఇంకా ఎల్లింగ్ ఇరిగిపోయి ఇగో మొక్క మొక్క అయిపోయింది.
టెస్టర్ ఉందా నీ కాడ?
ఈ వైర్ ఆపింది ఫ్యాన్ని. ఆశ్చర్యంగా ఉంది వైర్ ఆపటం.
ఆ రెక్కలు లూజ్ ఉండే టెస్టర్ ఉందా నీ కాడ?
రెక్కలు బాగానే ఉండేలే, ఇది బిగించింది కూడా నేనేగా. ఈ వైర్ ఎట్లా ఆపి బట్టి సరిపోయింది. లేకపోతే రా తీస్తారు అబ్బాయి మైందా. ఇక్కడ మెయిన్ ఆపేస్తే పోయిద్ది. టెస్ట్ సరిపోద్దిలే చిన్నది, ఇది పట్టిద్ది. తర్వాత ఇంకా ఓడ తీసి వైర్ కట్టొచ్చు ఫ్యాన్కి, ఆ ఒగ్గు తీసేసి. నువ్వెక్కడ పడుకున్నావు? ఇటు పోయి ఏడే పడుకున్నావా లేకపోతే ఇక్కడ పోయి మూలం పడుకున్నావా?
ఏడే
ఆడే పడుకున్నావా? రాత్రి చూడు ఏం జరిగిందో, ఫ్యాన్ ఎరిగిందంట.
మొన్నటిదాకా మనం ఇక్కడే పడుకున్నాము.
ఏం మన బాబాయ్ సాహసాలు చేస్తున్నాను బాబాయ్.
దించి ఉందిరా,
దేనికి బాబాయ్ రెంచే ఉంటే అది ఉన్నాయి బాబాయ్ దాని పక్కన.
తీ వడదే ఇక.
ఆ వైరు రెండు మెలకలు రెండు మెలకలు జుట్టు వెళ్ళేసి అది తాకింది.
తీత నువ్వు ఇట్రా బయటికి రా నువ్వు.
అది వైరు మెలకలు జుట్టల్లా వేసావు కదా, అందుకు తాకింది.
రాజీ ఏంది? అవును, లేకపోతే తెల్లారుజామునంట. అది రోజు తిరుగుతూ ఉండేది కదా, ఊగుతా ఊగుతా ఊగుతా.
మనం ఆపేటప్పుడు కట్ట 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 అని
అది ఎల్లింగ్ వినపదు కదా, ఊగి ఊగి ఇరిగిపోయింది.
మొన్న కట్టే వడ్డీసారు అంత కట్ట
ఇదిగో డిస్వైర్ తీసుకొచ్చారు, కడతా. ఈ స్క్రూ డ్రైవర్తో ఊడదీసి
సరిపోతుంది, సరిపోతుంది.
సరిపోయింది.
కట్టు మరి.
ముందు ఫ్యాన్ ఊడదీద్దాం, తర్వాత చూసుకోవచ్చు.
ఊడదీసి ఇటు
ఇయ్యే ఆపింది దీన్ని.
ఇగో ఈ ఒక ఇది రాజీ, దీన్ని ఇక్కడ కొద్దిలోనే ఇరిగిపోయింది ఇది.
ఇంకా నయ్యం తిరుగుతా తిరుగుతా ఇంకా ఆగిందంటే నువ్వు ఆపేమా సిచ్చా?
ఇది
ఎప్పుడు అది బిగించింది? మహేందర్ పెళ్ళికా? మహేందర్ పెళ్ళికా?
వాడి పిల్లగా ఇవన్నీ రెడీ చేసింది,
ఏ పక్క బా సాసు.
ఇరిగింది. ఇది దీంతో పాటు అటాచ్ ఉండాల్సింది, దీనిలాగా ఇది ఇరిగిపోయింది.
అంతే కదా.
అడా బ్రష్ ఉంది చూడరా, పెయింటింగ్ వేసుకుని బ్రష్ అదా పెయింట్
ఏడుంది
అది అమ్మ ఉంది.
ముందు పాద కూడా తెలుస్తుంది చూడు బాబాయ్. అయిపోయిందా? తొందరరా, బిగిస్తా ఒకసారి. ఇప్పుడు అది వైర్ కట్టారు అజ్జి.
ఇప్పుడు బాగా తిరుగుతుంది కదా. ఇదేం తెగదుగా బావా?
ఇంక తెగదు ఇది. ఇది డిస్వైర్ కదా, ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఏం భోజనం చేస్తున్నావా? ఏం కూర వండావు?
టమాటాను.
టమాటా. డిస్వైర్ తీసుకొని మెలికలు వేసాను, 3-4 మెలికలు దాంట్లోకి. ఏంగా అలా గట్టిగా ఉంది. ఈ ఇనుము ఎప్పుడైనా నమ్మకూడదు.